హాయ్ అండి అందరికీ. పంజాబీ డ్రెస్ పాయింట్ కటింగ్ అయితే చూసేద్దామండి. ఎంతో సింపుల్ అయితే కటింగ్ అయితే చూసేద్దాం. చూసారా ఎంత బాగా వచ్చిందో పర్ఫెక్ట్గా అయితే. ఇలా కట్ చేసుకోవాలని మీకు కూడా ఉంటే ఈ కటింగ్ వీడియో అయితే చూసేయండి. ఎంతో సింపుల్లో బండ గుర్తులతో పక్కా ఆది కొలతలతోనే అనమాట మొత్తం అయితే మన ఛానల్లో ఉండేది. ఇక టేపు కొలత ఏమీ లేదనమాట. అంత పర్ఫెక్ట్గా అయితే మీరు ఒక్కసారి చూస్తే చాలండి, పర్ఫెక్ట్గా కుట్టుకుంటారు అనమాట బ్లౌజ్ అయితే. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదే అనమాట ఆ డ్రెస్ అయితే. చూడండి ఎలా ఉందో, లైట్ కలర్లో అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే కాటన్ అనుకుంటా. ఇంకా చూసుకుంటున్నాను అనమాట, ఏమైనా జాయింట్లు ఏమైనా వచ్చినాయో లేదో అని అయితే చూసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే తర్వాత మంది మంది కాదు కదా, జాయింట్లు అవి చూసుకోకపోతే ఒక్కోసారి అయితే జాయింట్లు అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా చూసుకొని అయితే పక్కన పెట్టుకున్న అన్నీ అయితే బాగానే ఉన్నాయి. కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే వేయండి, మీ సపోర్ట్ మాకు ఉంటుంది అనమాట. లెంత్ ఎక్కువైంది అనుకుంటే మీరు కొంచెం ఫాస్ట్లో పెట్టుకొని అయితే చూసేయండి. ఎంతో అర్థమయ్యేలా అయితే కుచ్చు pant, Punjab dress top cutting చూపిస్తా అనమాట. చూసేయండి. అంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందంటే అంత బాగా వచ్చింది అనమాట. కటింగ్లోనే ఉంటుంది అనమాట డ్రెస్ మొత్తం. ఎంతో సింపుల్గా అయితే కుట్టుకోవచ్చు. కుట్టే వీడియో అయితే నెక్స్ట్ పెడతా. ఇదైతే కటింగ్ వీడియో అనమాట. కుచ్చు పాయింట్ మన కటింగ్ వీడియో ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాం. ఇదైతే మే ఇది అనమాట, లైనింగ్ కాదండి, ఇది డ్రెస్ ముక్క అనమాట. నాలుగు మడతల్లో మడతేసి వాళ్ళు ఇచ్చారనమాట. సేమ్ ఎలా ఉందో అలా కట్ చేసుకోకూడదు అనమాట ఎప్పుడైనా. ఇక చూసుకున్నా నేనైతే పక్కనైతే పెట్టుకున్నా, లైనింగ్ కూడా నాలుగు మడతలు అయితే వేసుకున్నా అనమాట. చూడండి, ఓపెనింగ్ ఇటువైపు పెట్టాలి, జాయింట్ మన కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇలా అయితే నీట్గా అయితే ఐరన్ ఉంటే ఐరన్ చేసుకోండి, మా దగ్గర అయితే లేదు కాబట్టి చేయలేదు. ఇక నీట్గా అయితే మనం ఇలా సర్దుకున్నాక మనం ఏదైతే ఆదికి ఇస్తారో ఆదైతే తీసుకొని ఇలా అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా ఎందుకు నిదానంగా మాట్లాడుతున్నా అంటే కొంతమంది అయితే అంటారు ఫాస్ట్గా చెబితే ఎలా అర్థమైంది అక్క అని అయితే, అందుకోసం అనమాట. చూడండి, మన ఆది ఇది ఉంది కదా డ్రెస్సు, అదైతే ఇంకా ఒక మడత నుంచి రెండు మడతలకైతే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మన లైనింగ్ నాలుగు మడతలు ఉందన్నమాట. ఇలా అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే చంక భాగం కాడ ఒక టిక్కు పెట్టుకోండి. ఇక్కడ చీలికలు అంటే టక్స్ కాడ, టక్స్ అంటారు, డాట్స్ అంటారు, ఏదేదో రకరకాలుగా అంటండి. నేనైతే చీలికలు అంట. నేను అసలే బండ గుర్తులతో అనమాట కుట్టేది మొత్తం. మన ఆది ఎలా ఉందో అలా అయితే చీలికల కాడైతే ఒక టిక్కు పెట్టుకోవాలి, ప్లస్ మార్క్ ఒకటి వేసుకోవాలన్నమాట. ఇలా మన ముడతలు పోయి సాగిపోయి ఉంటాయి కదా డ్రెస్సులు, ఎందుకైనా మంచిది కొంచెం ఎగస్ట్రా అయితే పెట్టుకోవాలి. అందుకోసం నేను ఎగస్ట్రా పెట్టుకున్నా. చూడండి, షోల్డర్ కాడ ఒక టిక్కు, మెడ కాడ ఒక టిక్కు, ఎట్టుందో అలా అయితే పెడుతున్నా. సేమ్ టు సేమ్ ఎట్టుందో అలా కుట్టమందనమాట ఆమె. కట్ చేస్తున్నా అనమాట. మన కటింగ్ బాగుంటేనే కదా కుట్టేది బాగుండేది. మన కటింగ్లోనే ఉంటుంది అనమాట ఏదైనా. డ్రెస్సులో మాత్రం డ్రెస్ అయితే మీరు చూస్తే చాలండి ఎట్లుందో అలా అయితే డ్రెస్ మన ఆది డ్రెస్ ఎలా ఉందో అలా గీసుకుంటే కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకొని ఒక్కసారి చూస్తే చాలండి మీరే మీరే కుట్టుకుంటారనమాట. ఎంతో సింపుల్గా ఐదు నిమిషాలు అయితే డ్రెస్ కటింగ్ కూడా చేయొచ్చండి. టాప్ కటింగు అంత సింపుల్ ఉంటుంది అనమాట. కుట్టే వీడియో అయినా కటింగ్ వీడియో అయినా చూసేయండి. ఇలా అయితే నేను మనం టిక్కులు పెట్టుకున్నా అది కలుపుకొని అయితే ఇలా అయితే ఒక ఇంచు అయితే చంక భాగం కాడ పెట్టుకోవాలన్నమాట. తర్వాత అయితే డౌన్ దించుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా అయితే ఆది డ్రెస్ ఎలా ఉందో అలా అయితే గీతలు అయితే పెట్టుకున్నాను అనమాట. నేను మెడ అయితే ఆమె స్టార్ నెక్ పెట్టమంది, స్టార్ నెక్ అయితే పెడతా. ఆ డ్రెస్ ఎలా ఉందో సేమ్ టు సేమ్ అలానే పెట్టమంది అనమాట. కొంచెం మాత్రం నడుము కాడైతే షేప్ రావటానికి మనం రౌండ్గా అయితే గీసుకోవాలి. కుట్టేటప్పుడు కూడా రౌండ్గానే వేసుకోవాలి ఆడ కుట్టు. అప్పుడు మనం డ్రెస్సు షేప్ అనేది వచ్చిద్ది అనమాట. అంటే నడుము భాగంలో బాగుంటుంది అనమాట. కొంతమంది ఏంది స్ట్రైట్గా వేయటం వల్ల అసలు ఏం బాగోదనమాట.
అంటే పెంటు భాగం కట్ చేసుకుంటుంది. ఈ మెడ అయితే మళ్ళీ ఏ మెడ పెట్టాలా అనుకుంటాం అనమాట.
చూడండి ఇక్కడైతే ఇలా తిప్పాలన్నమాట. కొంచెం తిప్పితే మనకి అర్థమైద్ది అనమాట.
అందుకని ముందుగానే కట్ చేసుకున్నాం.
నేను అందుకని గీసుకోవటం కూడా అలానే గీసుకున్నా.
బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోలేదు, కుట్టేటప్పుడు అయితే కట్ చేసుకుంటూ కుడతా అనమాట.
ఇంకా లైనింగ్ అయితే కటింగ్ అయితే చేసుకున్నాం, పక్కన పెట్టుకున్నామండి.
చూడండి మడతలు అయితే ఇలా అయితే మడత వేసుకోవాలి.
ఇంకేమైనా హెచ్చు తగ్గులు ఉంటే కింద వైపు అయితే కట్ చేసుకోండి.
డ్రెస్ ఎలా ఉందో అలా ఎప్పుడైనా మడత వేయకూడదు అనమాట.
నాకైతే ఏమైతే హెచ్చు తగ్గులు లేవు. ఒక మెడపట్టి ఒకటి అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట.
చూడండి ఇప్పుడు నేను లైనింగ్ అయితే ఎంత పొడవు అయితే తీసుకున్నా, ఎంత ఎల్లుపు అయితే తీసుకున్నా అంతే కరెక్ట్గా అంటే కరెక్ట్గా వేస్ట్ కాకుండా క్లాత్ అయితే తీసుకున్నా అనమాట.
ఫ్రంట్ భాగం.
నాలుగు మడతల మీద అయితే. కొంతమంది అయితే డ్రెస్ ఎంత మడతలు ఉన్నాయో అలానే అయితే వేసైతే కుడతారు అనమాట. అలా అసలు కుట్టకూడదు, పొట్టి చేతులు వస్తాయి, పైపెచ్చు బాగోదు కూడా, వేస్ట్ క్లాత్ అంతా పోద్ది. చూడండి ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తే అలా అనమాట. అలా నాలుగు మడతలు వేసి ఒకేసారి అయితే కట్ కటింగ్ అయితే చేస్తారనమాట. అప్పుడు వేస్ట్కి పోద్ది అనమాట. అది తప్పు, అలా కట్ చేయొద్దు. మనం మిషన్ నేర్చుకునే కొత్తలో అలానే కట్ చేశాను నేను కూడా, అందుకోసం చెప్తున్నాను మీకు ఒక మాట. ఇలా అయితే ఓపెనింగ్ చేసుకున్నాక మనం ఎంతైతే పడ పట్టిందో క్లాతు అంతా కరెక్ట్గా అంటే కరెక్ట్ కొలుచుకో కొలుచుకొని నాలుగు మడతలు వేసుకోవాలన్నమాట. ఒకేసారి back part front part cutting అయితే చేసుకోవచ్చు. చూడండి ఇలా చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు రైట్ అనమాట, ఇందాకలా తప్పు అనమాట. ఎందుకోసం అంటే ఇప్పుడు ఎంత క్లాత్ మిగిలిద్దో చూడండి. కొంతమంది ఏం చేస్తారు, ఏముందిలేబ్బా అన్నట్టు గబుక్కునే కట్ చేసుకుంటారు అనమాట. అప్పుడు ఏందబ్బా చేతులు రాలేదు అని అంటారు అనమాట. అట్ట రెండు మూడు సార్లు నన్ను వేరే వాళ్ళు అడిగారు కూడా, అందుకోసం మీకు చెప్తున్నాను అనమాట. ఎప్పుడైనా కూడా ఏ డ్రెస్ అయినా కూడా ఇలానే కట్ చేసుకోవాలి. అంటే చిలికి ఉంటాయి కదా మన చీరలు, అవి అయితే ఎక్కువ ఉంటాయి కాబట్టి ఏ బాధ ఉండదు. ఇది కరెక్ట్గా రెండు మీటర్లే ఇస్తారు కాబట్టి ప్యాంట్ అయినా ఇవైనా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇక చే చూడండి ఎంత క్లాత్ మిగిలిందో. అదే మనం అలా కట్ చేసుకుంటే అసలు పొట్టి చేతులు వస్తాయి, క్లాత్ మిగలదు. ఇప్పుడు దీన్ని అయితే ఇలా అయితే నీట్గా అయితే పెట్టుకోవాలి.
ఇంకా కొలుచుకోవాలి. మన ఆది బ్లౌజ్ ఏదైతే ఉంటుందో అదైతే బ్లౌజ్ అంటున్న డ్రెస్సు డ్రెస్ అయితే ఎలా ఉంటుందో అలా అయితే పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సేమ్ టు సేమ్ ఆది ఎలా ఉందో అలా మీరు కూడా మీకు సరిపోయే ఆది ఏదైతే ఉంటుందో సేమ్ టు సేమ్ నేను ఎలా కట్ చేసినో సేమ్ అలానే కట్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు టాప్ కుచ్చు ప్యాంట్ అయితే ఖచ్చితంగా కుడతారనమాట. నేను గ్యారంటీ. ఎంతో సింపుల్గా అయితే అయిపోద్ది అనమాట. పావు గంటలో అయితే కటింగ్ కూడా అయిపోద్దండి అంత సింపుల్గా. చూడండి, ఇంకా అలా అయితే టిక్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మధ్యలో షోల్డర్ కాడ పెట్టుకొని అయితే జాయింట్ చేసుకోవాలి చేతులు కాబట్టి ఒక గుర్తుకి అలా. అసలు టేపు కొలతలు వాడే అవసరమే లేదండి, మన ఆది ఉంటే చాలన్నమాట. పంజాబీ డ్రెస్కి ఎంతో సింపుల్గా అయితే కటింగ్ చేసుకొని కుట్టుకోవచ్చు అనమాట. ఇంక ప్యాంట్ కటింగ్ అయితే అసలు పావు గంట కూడా పట్టదండి, ఇరవై నిమిషాల కుట్టి కూడా అవతలేస్తాం అనమాట. కటింగ్ చేసుకొని కూడా అంత సింపుల్ అనమాట. సేమ్ టు సేమ్ నేను ఎలా పెట్టుకున్నా అలా పెట్టుకోండి మీరు ప్యాంట్ అయితే. ఇదిగోండి, నేనైతే నడుము భాగం కాడైతే ఇలా ఉల్టా వేసా కదా, అది కట్ చేసుకోవట్లా, ఓన్లీ నేను కుచ్చు పెట్టుకోవటం కోసమే కట్ చేస్తున్నా అనమాట. తర్వాత ఇటువైపు కట్ చేయంగా మిగిలిన ముక్కలు ఉంటే నడుము పట్టీకేసుకొని నడుము భాగంలో కట్ చేస్తాను అనమాట దాన్ని. సేమ్ టు సేమ్ ఈ ప్యాంట్ ఎలా ఉందో సేమ్ పించు అలానే కుడుతున్నా అనమాట. ఎంత రాని వారికైనా వచ్చింది అనమాట. ఇలా ఆది తీసుకొని కటింగ్ చేసుకొని కుడితే ఎంత రాని వాళ్ళకైనా వచ్చిందండి. ఎంతో సింపుల్గా అయితే కుట్టుకోవచ్చు అనమాట, కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ కుట్టే వీడియో అయితే నెక్స్ట్ వీడియో పెడతా, కటింగ్ వీడియో అయితే ఇప్పుడు పెడుతున్నా అనమాట. చూడండి ఎంత కుచ్చు వచ్చిందో అనమాట. ఆమె కాడికి కొంచెం కుచ్చు ఎక్కువ వచ్చేలా అయితే ఆది బ్లౌజ్ కాడికి కొంచెం కుచ్చు ఎక్కువ వచ్చేలా అయితే కటింగ్ అయితే చేసిన అనమాట. నాలుగు మడతలు కటింగ్ అయితే కట్ చేసి పక్కన పెట్టిన. ఇప్పుడు నాలుగు మడతలు కట్ చేసిన కాబట్టి నాలుగు మడతలు ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలి, దీంట్లోనే మనం మలుచుకో పట్టి మనం బొందు దూర్చుకోవడానికి పట్టి వేరే వేసుకోవచ్చు. ఇంకా నేను దీంట్లోనే మలుస్తాను అనమాట. ఎందుకోసం అంటే మలవటం ఇప్పుడు మనం వేరే.